హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కారం ఎలా పట్టించుకోవాలో చూపిస్తున్నామండి. ఇవిగోండి, ఎండుమిరపకాయలు రెండు కిలోలు తీసుకున్నా అండి. ధనియాలు కేజీ తీసుకున్నాము. జీలకర్ర నూట యాభై గ్రాములు తీసుకున్నాము. మెంతులు వంద గ్రాములు తీసుకున్నాము. వెల్లుల్లిపాయలు పావు కిలో తీసుకున్నామండి. పసుపు కొమ్ములు వంద గ్రాములు తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు తొడేలు తీసేసి డాబా పైన ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకున్న తర్వాత తీసుకొచ్చి ఇదిగోండి ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియంలో పెట్టి కొంచెం వేడి చూపిస్తే సరిపోద్దండి. ఎందుకంటే కారం పచ్చివాసన రాకుండా గ్యాస్ అనేది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటున్నాం కదండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి దంపుడు కారం పట్టించుకోండి. దంపుడు కారం అయితే మనం ఏ కూరలు వేసినా చాలా రుచిగా ఉంటుందండి. మెత్తగా కూడా ఆడతారు. ఎందుకంటే బయట ప్యాకెట్లు తీసుకొచ్చి కొనుక్కుని వేసుకోవడం కంటే ఇలా మనం ఇంట్లోనే పట్టించుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి, ఎండుమిరపకాయలు ఎండిన తర్వాత ఒక పక్కకు తీసేసి లాస్ట్లో ఈ విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటాం వల్ల కారంలోకి బాగా మెత్తగా అవుతాయి. మిల్లుకు తీసుకెళ్ళి పట్టించామండి. మిల్లు దగ్గర తీసుకెళ్ళినప్పుడు పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, వంద గ్రాములు తీసుకుని కారంతో పాటే వాటిని కూడా వేయండి, మెత్తగా ఆడతారు. తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని వెడల్పాటి గిన్నెలోకి కారం మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా కింద నుంచి పైకి మొత్తం ఒక మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు రోట్లో దంచుకోవాలండి. బాగా మెత్తగా దంచకూడదు. ఇలా కచ్చపచ్చ దంచుకున్న తర్వాత అవి తీసుకొచ్చి కారంలో కలుపుకుందారండి. కొంతమంది మిల్లు దగ్గర పట్టిస్తారండి వెల్లుల్లిపాయలు కూడా. మేము అలా కాదు, ఇంటి దగ్గర తీసుకొచ్చి రోట్లో దంచి కలుపుతున్నామండి. ఈ కారంలో మేము ఒకటి వేసామండి, హోమ్ గోల్డ్ అంటారు. మీరు కావాలంటే.